టూ డేస్ మీ డిస్టిక్ట్ లో ఉన్న రైన్ పరిస్థితిని బట్టి ఒక వర్క్షాప్ ని ఏదైతే మన రెవెన్యూ యాక్ట్ మీద ఆల్రెడీ ఒక రెవెన్యూ యాక్ట్ మనం వెబ్లో పెట్టామో ఆ యాక్ట్ మీద మీ ఆ డిస్టిక్ సంబంధించిన ఇంటెలెక్చువల్స్ ఇతర ఎవరైతే మేధావులు ఉన్నారో వాళ్ళని పిలుచుకొని వాళ్ళకి ఒకటి మీరు ఈ రోజే రిలీజ్ చేయండి ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ అనే డేట్లు ఈ రెండు డేట్లలో ఆ మినిట్స్ రికార్డ్ చేసి ఏదైతే వాళ్ళ సూచనలు అడ్వైజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు నవీన్ మెట్ల గారు ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ కమ్యూనికేట్ చేయండి దట్ ఈజ్ వన్ థింగ్ సెకండ్ థింగ్ వచ్చేసి ధరణికి సంబంధించింది కూడా మనం ఆల్ కలెక్టర్స్ సీఎం గారు రివ్యూలో కూర్చున్నప్పుడు కూడా ఇంకా అవి మనం హైఎస్ట్ రంగారెడ్డి గారు రంగారెడ్డి కలెక్టర్ గారు అడిగారు నాకు ఫోర్ వీక్స్ కావాలని ఐ థింక్ ఫోర్ వీక్స్ కూడా అయిపోయింది అనుకుంటాను వాటిని మనం ఇంతవరకు స్ట్రీమ్ లైన్ పూర్తి అయినట్లేదు దాన్ని షార్ట్అవుట్ షార్ట్ షార్ట్అవుట్ చేయండి షార్ట్అవుట్ చేయలేదు ఏదని ఉంటే ప్రాపర్ రీజన్ మెన్షన్ చేసి రిజెక్ట్ చేసే కూడా రిజెక్ట్ చేయండి సో మీరు ఇది కట్ ఆఫ్ డేట్ కూడా మీరు నాకు ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కరు మాట్లాడటం టైం చాలా తీసుకుంటారు కాబట్టి ఆల్ కలెక్టర్స్కి మరొకసారి రిక్వెస్ట్ నా యాజ్ అర్లీ యాజ్ పాసిబుల్ మీరు దాన్ని కంప్లీట్ చేయాలా సెకండ్ పాయింట్ థర్డ్ పాయింట్ ఎల్ఆర్ఎస్ సబ్జెక్ట్ కూడా ఉంది ఈ ఎల్ఆర్ఎస్ సబ్జెక్టుకి సంబంధించి దానం కిషోర్ గారు మీ అందరితో మాట్లాడారు మేడం గారు కూడా మాట్లాడారు అనుకుంటున్నాను శ్రేయస్ గారు దీన్ని కూడా మనం చాలా రషప్ చేసి ఏదైతే షార్ట్ పాల్ అప్లికేషన్స్ అన్ని కూడా వాళ్ళు మళ్ళీ అప్లోడ్ చేయడానికి మళ్ళీ మన వాళ్ళు నోటిఫికేషన్ షెడ్యూల్ ఏదో ఇచ్చినట్టు ఉన్నారు వాటిని కూడా మనం షార్ట్అవుట్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది దానికి కావాల్సిన టీములు కూడా కావాలంటే ఐడెంటిఫై చేసుకొని రిక్వెస్ట్ చేసుకుందాం అనుకున్నాం దీనికి కావాల్సిన దానికి మనం నవీన్ మెట్ల గారు మన సెక్టార్ నుంచి రెవెన్యూ నుంచి ఆల్ డిస్ట్రిక్ట్స్ కి ఒక టీం అలాట్ చేద్దాం అనుకున్నాం దట్ ఈ ఆల్సో ఇంపార్టెంట్ అండి ఎందుకంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళు అప్లై చేసుకుని ఇంకా ఇబ్బందులు పడుతున్నారు దాని మీద కూడా మన డిస్కషన్ లో సీఎం గారి దగ్గర వచ్చింది అది కూడా మనం అవుట్ చేయాలి ఆల్ కలెక్టర్స్ పాయింట్స్ వన్ ద రైన్ కమింగ్ ఫైవ్ డేస్ లో అలర్ట్నెస్ గురించి సెకండ్ ఈజ్ ద ఈ రెవెన్యూ యాక్ట్ గురించి థర్డ్ పాయింట్ వచ్చేసి ఎల్ఆర్ఎస్ గురించి ఫోర్త్ పాయింట్ పెండింగ్ ధరణి అప్లికేషన్ గురించి వీటి మీద ఆల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ఎంబర్ యాక్షన్ తీసుకొని టైం టు టైం మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇతరత్రులు ఉన్నా కూడా సిఎస్ మేడం మీకు ఆల్వేస్ అవైలబుల్ ఉంటారు కాబట్టి వాటిని త్రూ చేయాలన్నది ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా ఆల్ కలెక్షన్ రిక్వెస్ట్ చేస్తాం సిఎస్ గారు మీరు చెప్పండి